దసరా దేశం మొత్తం పేల్చింది రావణ కాష్టం. 10 తలలా తన ప్రతిరూపం నరుకుతుంటే తను పడే నరకం. ప్రతి దసరా దేశం మొత్తం పేల్చింది రావణ కాష్టం. 10 తలలా తన ప్రతిరూపం నరుకుతుంటే తను పడే నరకం. ఎవరికి చెప్పడు తన ఎద కోత, ఎదురించడు గల తను ఏ చోట. తన శక్తికి దేవతలే తల వంచిన చరితుంది. ఆ రాముడి కుట్రలకు తన ప్రాణం బలి అయింది. ఏది నిజం ఏది నిజం తెలుసుకోవాలి జనం. క్షణక్షణం మనుక్షణం ఆలోచించాలి మనం. రావణుడే రాక్షసుడైతే లంకలోన రాజెట్లాయే. రావణుడా అని కాలుస్తుంటే శ్రీలంకలోన దేవుడెలాయే. ఏది నిజం ఏది నిజం తెలుసుకోవాలి జనం, తెలుసుకోవాలి జనం. Thank you.